కానీ అనయ్య, మా అమ్మని తిట్టాలరా.
ఏంటి? ఎందుకు నిన్ను కన్నందుక?
కాదురా రే, చిన్నప్పుడు చందమామలు ఎన్ని ఉంటాయమ్మా అని అడిగా, ఒకటే అంది.
మరి
ఇక్కడ ఏ అమ్మాయిని చూసినా చందమామలాగే ఉంది ఏంట్రా బాబు.
అమ్మా అది జోకు, మీరు నరిసి నాలుగు చేతిలో నరుకుతారు. నేను మా నాన్నని తిట్టాలి.
ఎందుకు నిన్ను కన్నందుకా?
చిచ్చి కాదు.
మరి
పులులు సింహాలు ఎక్కడ ఉంటాయి నాన్న అని అడిగా, అడవిలో ఉంటాయని చెప్పారు. కానీ ఇక్కడ ఏ అబ్బాయి చూసినా పులి సింహం లాగే ఉన్నారు. That is. అలాగే ఈవెంట్ మేనేజర్ని కూడా తిట్టాలి.
ఓకే, ఎందుకు?
యాంకర్ల ముఖానికి మేకప్ అన్నాడు చూడు, ఒక్కొక్కరు కిలో కిలో కొట్టారు తెలుసా.
మేము తెల్లగానే ఉంటాం.
మేమే నల్లగా ఉన్నాం, మాకు అర్థమైంది లేదు, అందుకే ఇన్ని లైట్లు పెట్టారు.
ఓకే,
ఎనీహౌ ఏదేమైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే వంశీ ఈవెంట్స్ అన్న, thank you so much మాకు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇచ్చినందుకు. సో ఈ రోజు నేను వచ్చాను, నాతో పాటు jabardasth లో ఎవరెవరు వచ్చారో మీకు తెలియాలి కాబట్టి ఆల్రెడీ కనిపించారు. బట్ కాకపోతే ఇంట్రడక్షన్ ఇస్తా వీళ్ళందరికీ. ఇచ్చే ముందు ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొడితే ఇస్తా. ఎస్, ముందుగా మన ముందుకి 6 అడుగుల అందగాడు, మహేష్ బాబు లాంటి కలరు, హెయిర్ అంటే బాగా ఒత్తుకుంటది హెయిర్. సో మనం రాలిన అంత రాలినంత హెయిర్ నిన్ను కదరా చెప్ప సరే నిన్నే లేదా.
నన్ను కాదా?
అరే ఎమాన్యుయల్, నేను బాగా సంపాదించి ఒక 2 ఎకరాలు కొందాం అనుకుంటున్నా.
చెప్పండి. ఎక్కడా?
ఇక్కడ ఎంత ఉందో చూడు పైన ఎకరాలేంటి. అలాగే మాతో పాటు 7 feet height, Mahesh Babu లాంటి కలరు, తను మాట్లాడితేనే అందరికీ చిరాకు వస్తూ ఉంటుంది. Is none other than Naresh. గట్టిగా చెప్పట్లు.
ఎలా ఉన్నారు అల్లూరు?
వీడు పిట్ట కొంచెం పోతగానన్నమాట వీడి.
Okay okay, thank you so much. ఇది నేను రెండోసారి రావడం ఈ ఈవెంట్కి.
వాళ్ళు రెండోసారి భరించడం రావడం కాదు.
అదే అదే, thank you so much. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎంటర్టైన్మెంట్లోకి వెళ్ళిపోదాం.
వెళ్ళే ముందు పంచులు
బెంగ పెట్టుకున్నాడు.
ఏం పెట్టుకున్నాడు?
బెంగ.
కూతురికి లంగా పెట్టలేదు కానీ బెంగ పెట్టుకున్నాడు ఆడు.
హలో, మా నాన్న గురించి తక్కువ మాట్లాడక ఏమనుకుంటున్నావు?
ఆ సరే.
కనీసం ఆ కిటికీకి కట్టెనైనా పెట్టేయొచ్చు కదా.
కిటికీకి కట్టిన దేనికి?
ఎదురింటోడు చూడబోయాడు.
చూడబోయాడా చూశాడా?
చూస్తే రంపైనాన్ని.
అవసరంలా నీ నిజ స్వరూపం చూస్తే ఆడేసి వస్తాడు.
ఏమండి?
ఏంది?
అయినా మొన్న పక్కింటి సరోజ మీకు గొడవ ఏంటండి?
పక్కింటి సరోజతో గొడవ అంటే ఇప్పుడు మార్నింగ్ మనం టిఫిన్ చేసే టైంకి వస్తే ఏమంటాం?
టిఫిన్ చేద్దుకని రండి అంటాం.
మధ్యాహ్నం భోజనం చేసే టైంకి వస్తే ఏమంటాం?
భోజనం చేద్దుకని రండి అంటాం.
ఆ సార్లా రాత్రి పడుకునే టైంకి వచ్చింది, పడుకుందా అన్న తప్పు అంటది. నన్ను ఏం చేయమంటావే?
నిన్ను నరికి పోగులు పెట్టాలి అట్లా చేసినప్పుడు.
నువ్వు నన్ను నరికేం పోగులు పెట్టొద్దు కానీ.
కాదు కాదు, మొన్న మార్కెట్ లో పక్కింటి సుబ్బారావు కదా గొడవ ఏంటి?
కొట్టాడు.
ఆయన సిగ్గు లేదా? వాడు కొడుతుంటే మీ చేతిలో ఏం లేదా?
ఎందుకు లేదు, వాళ్ళ ఆవిడ చేయి నా చేతిలోనే ఉంది అప్పుడు.
నిన్ను.